Audio Jungle.
రిపోర్టర్లకి, గ్రామ ప్రజలకి, నా పేరు రామిడి శ్రీనివాస్, మానవాడ మండలం, బోయిన్పల్లి, రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను ఎన్నికల్లో రెండుసార్లు గెలుపొంది మూడోసారి బరిలో దిగుతూ ఫాస్ట్గా నేను ప్రచారంలో హోరెత్తిస్తూ ప్రజల మన్ననలు తీసుకుంటూ మూడోసారి భారీ మెజార్టీతో గెలవాలని ప్రజలను కోరుతూ, ఆ రెండు వేల పదమూడులో గెలిచిన నాటి నుంచి మొన్న రెండు వేల ఇరవై నాలుగు వరకు అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని ముంపు గ్రామంలో పోరాటాలు చేసి గ్రామ ప్రజలకు ముప్పై కోట్ల రూపాయలు ఇప్పించి ప్రజల మన్ననలు పొంది ఈనాడు బరిలో దిగుతా ఉన్నా. వారి మన్ననలే మళ్ళీ నన్ను గెలిపిస్తాయని, గ్రామ ప్రజల ఆశీర్వాదం ఉంటుందని నేను ముందుకు పోతా ఉన్నా. రేపు భారీ మెజార్టీతో, రేపు పద్నాలుగు తారీఖు పోలింగ్ నాడు భారీ మెజార్టీతో గెలిపిస్తారని గ్రామ ప్రజలను కోరుతా ఉన్నా.
అందరికీ నమస్కారం అండి. హాయ్, బిగ్ టీవీకి అండ్ ప్రజలకి అలాగే రిపోర్టర్స్కి ప్రత్యేక ధన్యవాదాలు మా దగ్గరకు వచ్చినందుకు. గత పది సంవత్సరాలుగా మా మానవాడ గ్రామ ప్రజానికానికి అందరికీ కూడా చాలా వైభవంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసిన మా రామిడి శ్రీనివాస్ గారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరోసారి మీరు బరిలోకి దిగడము మా అందరికీ సంతోషకరమైనది. ఇదే విధంగా ఈ సమ ఈసారి కూడా మీరు భారీ మెజారిటీతో సర్పంచ్గా గెలిచి మా మానవాడ గ్రామ ప్రజలకి అనేకమైన కార్యక్రమాలు మీరు చేపట్టాల్సిందిగా కోరుతున్నాము. మీరు చేస్తారని ఖచ్చితమైన నమ్మకం మాకుంది. ఆ నమ్మకంతోనే మీకు ఓట్లు వేసి పద్నాలుగో తారీఖు భారీ విజయ భారీ ఎత్తున విజయ పతాక విజయ పతాకం ఎగిరేస్తామని మనస్ఫూర్తిగా మీకు చెప్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇంకొంచెం.